గత నాలుగు సంవత్సరాలుగా నా మీద ఇరవై మూడు కేసులు పెట్టించిండు kcr. ఒకటి, మల్లన్న సాగర్లో రైతుల పక్షాన పోరాటం చేస్తూ ఉంటే అక్కడ ఫైరింగ్ చేయడం, అక్కడ త్రీ not seven కేసులు రెండు పెట్టి దాదాపు నలభై ఆరు మంది మీద కేసులు పెట్టిండ్రు. అక్కడ నుండి Ramakrishna Reddy S I, Prabhakar Reddy S I suicide చేసుకుండని చెప్పేసి వాళ్ళంటే అది సూసైడ్ కాదు హత్య అని చెప్పి నేను ఫైట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా త్రీ not seven కేసులు పెట్టిండ్రు, మూడు కేసులు పెట్టిండ్రు, వన్ నూట నలభై ఆరు మంది మీద కేసులు పెట్టిండ్రు. అట్లనే మురళీ ముదిరాజ్, ఆయన మా సొంత గ్రామం, ఆ కుర్రోడికి మేమే ఫీజు డబ్బులు ఇచ్చి చదివిస్తున్నాం. మేము అక్కడ పోయి పరామర్శించి వచ్చి రూమ్లో డోర్ లాక్ చేసి కూర్చున్నా. విపరీతంగా దాదాపు ఏడెనిమిది వందల మంది పోలీసులు వచ్చి కొట్టి తీసుకెళ్ళి డార్క్ రూమ్లో పెట్టి భయానకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసిండ్రు. ఆ తర్వాత జరిగిన ఇన్సిడెంట్లు చాలా ఉన్నాయి. అయినా కూడా నేను పబ్లిక్ పర్పస్లో ప్రజా ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకున్నప్పుడు డెఫినెట్గా బయటకు వచ్చి ఫైట్ చేస్తున్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లయిపోయిందంటే డైరెక్ట్గా మరి టోటల్గా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫ్యామిలీకి, వాళ్ళ అల్లుడు harish rao, kcr ఇద్దరికి దగ్గరగా, వాళ్ళ ఫ్యామిలీ అందరికి దగ్గరగా పనిచేస్తుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అల్లుడు harish rao గారు దాదాపుగా ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి అక్కడే ఉండి ప్రతి గ్రామంలో టెంట్లేసి బార్లు ఓపెన్ చేసేసి బీరు బిర్యానీ పెట్టుకుంటా కోట్ల రూపాయలు వెదజల్లుతుంటే కనీసం పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోలే, ఆర్ఓ కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలే, ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాండ్ గారు. మేము వీడియో తహా సహా తీసుకెళ్ళి ఆర్ఓకి ఇచ్చినా కూడా రెస్పాండ్ కాలేదు. రిటర్నింగ్ ఆఫీసర్ అక్కడ ఇవ్వడం జరిగింది. నిన్న కూడా వచ్చి, నిన్న వన్ ఓ క్లాక్ ట్వెల్వ్ ఓ క్లాక్కి వచ్చి స్టేట్ ఎలక్షన్ కమిషన్లో కూడా మేము నిన్న రిటర్న్గా ఒక సీడీ ఇచ్చి ఎక్కడ ఎక్కడెక్కడైతే అన్యాయం జరుగుతుందో ఫొటోస్తో సహా సబ్మిట్ చేయడం జరిగింది. మొన్న ఇవన్నీ అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి నేను ఆర్ఓ ఆఫీస్ ముందు నేను నిరాహార దీక్ష చేసైనా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతోనే ఆర్ఓ ఆఫీస్ని దీక్ష దిక్కు కూర్చుంటే అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం టోటల్గా వచ్చి ఇష్టం వచ్చినట్టు హరాస్మెంట్ చేసి లాక్కెళ్ళి పోలీస్ స్టేషన్లో పడేసిండ్రు. రాత్రి పది గంటల దాకా అక్కడ నుంచి మళ్ళీ పది గంటలకు వదిలిపెట్టిండ్రు. అట్లనే నిన్న నేను క్యాంపెయినింగ్ చేసుకొని సాయంత్రం ఎనిమిది గంటలకు ఇంటికి వచ్చిన, వచ్చి ఒక మ్యారేజ్ ఉండి బయటకు వెళ్ళిపోతున్నా, ఒక ఐదు పోలీస్ జీపులు ఇంటి మీదకి దాడి చేసిండ్రు. కనీసం పోలీసులు నేమ్ ప్లేట్ కూడా లేదు. పోలీస్కి నేమ్ ప్లేట్ లేకుండా ఇష్టం వచ్చినట్టు ఇంట్లోకి వచ్చేసి మా ఇంట్లో ఉన్న బీరువాలు సోదాలు చేసి కింద చిందర వందర కింద పడేసేసి హరాస్మెంట్ మాట్లాడుతున్నారు. ఏమరా kcr మీద పోటీ చేస్తావురా నువ్వు అనుకుంటూ, అదారా నీ ధైర్యం ఏందిరా నీకు, ఎవర్రా నీకు ధైర్యం ఇస్తుంది? అమరావతి అమరావతికి వెళ్ళి డబ్బులు తెస్తున్నాను మాట్లాడుతున్నాడు. చంద్రశేఖరరావు గారికి ఉండాలి జ్ఞానం. అమరావతికి నేనెందుకు పోతా, నా ఫోన్ రోజు ట్యాగ్ చేస్తున్నాడు, రోజు నా ఫోన్ ట్యాప్ చేస్తున్నాడు, మరి నేను మాట్లాడేది ఒకటే ఫోను, మరి అది తెలిసి ఉండాలి కదా, నేను ఎక్కడ పోతున్నా ఏం చేస్తున్నా అని తెలియాలి కదా. ఎంతసేపు ఆంధ్ర డబ్బుల కోసం మాట్లాడితే మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి harish rao గారికి వచ్చే డబ్బులు ఎక్కడి? వాటర్ గ్రిడ్ ఎవరు చేస్తున్నారు? మిషన్ కాకతీయ ఎవరు చేస్తున్నారు? అట్లనే మల్లన్న సాగర్, కొండపోచమ్మ, మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం ఈ ప్రాజెక్టులన్నీ ఆంధ్ర వాళ్ళు చేస్తలేరా? మరి వాళ్ళు ఇచ్చే కమిషన్లు తీసుకొచ్చి gajwel లో ఖర్చు పెడతలేరా? వాటి డబ్బులు నిజం కాదా? అది వాస్తవం కాదా? నేను ఒక ఛాలెంజ్ చేసిన, మీరు బాగా డెవలప్మెంట్ చేసినని gajwel అంటున్నారు కదా, మీరు ముఖ్యమంత్రి కదా, నామినేషన్ వేసి విత్ మీరు విత్డ్రాలు కూడా అయిపోయినాయి, మీరు ప్రచారం బంద్ చేయండి. నేను కూడా సామాన్యమైనటువంటి వ్యక్తిని, పేదోన్ని, ఉన్న ఆస్తులను అమ్ముకొని కిరా ఇల్లు కూడా అమ్మేసుకొని రెంట్ ఇంట్లో ఉంటున్నా. చనిపోతే బొంద పెట్టడానికి జాగు లేదు నాకు ఇలా. అలాంటి పరిస్థితుల్లో నేను ఫైట్ చేస్తున్నా. మీరు నేను ఊరుకుంటా, రేపటి నుండి నేను ప్రచారం చేయను, మీరు కూడా ఊరుకోండి. ప్రజలు అభివృద్ధికి ఓటేస్తారా, మరి నా మీద ఉన్న ప్రజాస్వామ్యానికి ఓటేస్తారా, దాన్ని తేల్చుకుందామని చెప్పి వంద సార్లు ఛాలెంజ్ చేసిన అయినా వినరు. అక్కడ ఒక నలుగురు ఎమ్మెల్సీలు, ఆరుగురు కార్పొరేషన్ చైర్మన్లు, అట్లనే ఒక ఎంపీ, ఓ మంత్రి, సీనియర్ నాయకులు, ఆడ రఘుపతిరావు, కాంతారావు వాళ్ళ ఇండ్లు రెండు ఓపెన్ చేసిండ్రు. ఆ రెండు ఇండ్లు బార్లు అయిపోయినాయి. ఎవడు వస్తుండో, ఎవడు తింటుండో, ఎవడు తాగుతుండో, ఎవడు పట్టించుకునే పరిస్థితి లేదు. ఎలక్షన్ కమిషన్ నిర్వీర్యం అయిపోయింది, అక్కడ లేదు. Police department total flop. మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు ప్రజాస్వామ్యంలో నాలాంటి వ్యక్తి పోటీ చేయకూడదా? నాలాంటి వ్యక్తి కంటెస్ట్ చేయకూడదా? లాస్ట్ టైం ఆయన నా మీద పదిహేడు వేల ఎనిమిది వందల ఓట్లు వచ్చినాయి. అవి కూడా లాస్ట్ స్టేజ్ వరకు లీడర్లందరినీ పర్చేజ్ చేసుకుంటూ ఈరోజు కూడా లీడర్లను పర్చేజ్ చేస్తున్నాడు. విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు, విచ్చలవిడిగా మద్యం ఏర్లైపోతుంది. ఆల్ పోలీస్ డిపార్ట్మెంట్ టోటల్గా వాళ్ళకి సరెండర్ అయి పనిచేస్తున్నది. అలా పోలీసులు తీసుకుపోయి సప్లై చేసే పరిస్థితి క్రియేట్ అయింది. దానికి నేను ఒకటే మీ అందరి రిక్వెస్ట్ చేస్తున్నా, ఎలా ఎలక్షన్ కమిషన్, పోలీస్ డిపార్ట్మెంట్ రెండే నిర్వీర్యం అయిపోయినాయి కాబట్టి మీడియా సోదరులు మీరే ప్రజాస్వామ్యాన్ని కాపాడమని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎవరు ఎవరు కాపాడతలేరు కాబట్టి, ఎవరు నాకు రక్షణ కల్పిస్తలేరు కాబట్టి ఆఖరికి ఆ రోజు జెండా ఎజెండా తెలంగాణ అనుకొని తెలంగాణ తెచ్చుకున్నాం. ఈరోజు జెండా ఎజెండా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి.
దానికోసం నా ప్రాణాన్ని త్యాగం చేయడానికి కూడా వెనకాడను. ఆత్మహత్య చేసుకుంటా అంటే ఆత్మహత్య నా కోసం చేయట్లేదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండే నాలుగు కోట్ల మంది ప్రజలకు కనువిప్పు కలగాలి, మీడియా కనువిప్పు కలగాలి, పోలీస్ డిపార్ట్మెంట్ కనువిప్పు కలగాలి, పొలిటికల్ డిపార్ట్ పొలిటికల్ పొలిటికల్ కూడా మొత్తం పొల్యూషన్ అయిపోయింది. ఎవడు లీడరు? ముఖ్యమంత్రి ఉన్నారు, ఓ ఎంపీ ఎంపీ కలవడు, ఎమ్మెల్యే కలవడు, మంత్రి కలవడు, అసలు వాళ్ళ అలా సిస్టమే కలవది. ఒక మహిళా మంత్రి లేదు, మహిళల కోసం మాట్లాడతారు. ఈ సిస్టాన్ని అంతా ఎప్పటికప్పుడు ప్రజలను తీసుకెళ్ళాం. ఇలా కేసీఆర్కి gajwel లో డిపాజిట్ వచ్చే పరిస్థితి లేదు కాబట్టే harish rao నలభై ఐదు రోజులుగా అక్కడే ఉండి ఒక అలీబాబా నలభై దొంగల మాదిరిగా నలభై మంది అక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ నేను ప్రజాస్వామ్యబద్ధంగా రిక్వెస్ట్ చేసిన, మీరు పో మీరు కాంటాక్ట్ చేయండి, మీరు కాంటాక్ట్ చేయంగా క్యాండిడేట్ రాడు అక్కడికి, ఎవడెవడో వస్తాడు, ఎక్కడో Rangareddy district, Mahabubnagar district, Nalgonda district, ఎవరెవరు వచ్చి అక్కడ అక్కడ చేస్తూ ఉన్నారు. సిద్దిపేట కా సిద్దిపేటలో వచ్చి మా gajwel లో కబ్జా పెడతా ఉన్నారు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకించినాం. అయినా కూడా మన సిస్టంలో ఎవడైనా కా ఎవడైనా ప్రచారం చేయొచ్చు కాబట్టి రైట్ తీసుకున్నాం, వదిలిపెట్టేసినాం. కానీ ఇలా వాళ్ళు తట్టుకునే పరిస్థితి లేక నా ఇండ్ల మీద దాడి చేసి, నా మీద దాడి చేసి, మొన్న ఒక సర్పంచ్ ముప్పిరెడ్డి ముప్పిరెడ్డిపల్లి గ్రామ సర్పంచ్ శేఖర్ రెడ్డి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి, ఆయనకు వాటర్ ప్లాంట్ ఉంది, నలభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి వాట్ ఆ డబ్బులు నాయని చెప్పేసి అందులో ఏ వన్ చేసి ఎఫ్ఐఆర్ చేసి ఏ వన్ నేను, ఏ టూ శేఖర్ రెడ్డి. అంతకంటే ముందు రోజు విజయానంద్ రెడ్డి వర్గాల్ మండల్ అంబార్పేట్ విలేజ్లో వాళ్ళ ఇంట్లో డబ్బులు దాచిపెట్టినా అని చెప్పేసి వాళ్ళ ఇంటి మీద దాడి చేసిండ్రు, సింగిల్ రూపాయి దొరకలే. నిన్న నా ఇంటి మీద దాడి చేసిండ్రు, సింగిల్ రూపాయి దొరకలే. అసలు నా దగ్గర డబ్బులే లేవు. నేను ప్రజల్ని ఎట్లో రిక్వెస్ట్ చేసి ఓట్లు అడుక్కుంటున్నా, దండం పెడుతున్నా, కాలు మొక్కుతున్నా, ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు పోతున్నా. అలాంటప్పుడు నాకున్నటువంటి ప్రజల గుర్తింపును చూసి ఓర్వలేక ఓడిపోతానని చెప్పేసి harish rao మళ్ళీ ఆయన తీ ఆయన ఎందుకో నాకు అర్థం పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, ఆయన మాటలకు కూడా విలువ లేదు. కాబట్టి ఇవన్నీ ఏది ఏమైనప్పటికీ మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలకి మీరు స్పందించాలని చెప్పి మీకు అందరికీ రెండు చేతులు నమస్కారం చెల్లిస్తున్నా.